వెల్కమ్ టు ని సుందరాకాండ సినిమా మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ కుటుంబ సమేతంగా చూసి ఎంజాయ్ చేయాల్సిన సినిమా ఇది పేరుకు తగ్గట్టే అందరు హృదయాలు ఆనందంలో ఉంచితే సినిమా సుందరాకాండని నారా రోహిత్ అన్నారు ఆయన కథానాయకుడిగా రూపొందించిన చిత్రం సుందరాకాండ వెంకటేష్ నిమ్మలపూడి దర్శకుడు సంతోష్ చిన్నపుల్ల గౌతమ్ రెడ్డి రాకేష్ మహంకాళి నిర్మాతలు ఈ నెల ఇరవై ఏడున సినిమా విడుదల కానుంది ఈ సందర్భంగా శుక్రవారం నోవాటల్ హోటల్లో నిర్వహించిన ప్రెస్ మీట్ లో నారా రోహిత్ మాట్లాడుతూ I still remember when I gave him plenty of reasons to not believe in me, and I would, you know, keep on doing my dialogues again and again, and he still believed in me, and I'm really, really grateful for that. He's not here with us right now, but thank you for watching this. Thank you so much, and Santoshana, thank you so much for making me feel so comfortable throughout the whole uh, shooting, and every single time he has made me feel so comfortable. వైజాగ్కి వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసి దానికి సుందరకాండ ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ వినాయక చవితి రోజు రిలీజ్ అవుతుంది చాలా సంతోషంగా ఉంది ఫెస్టివల్ రోజు ఒక సినిమా రిలీజ్ అయ్యేది చాలా మంచి విషయం సో చాలా పాజిటివిటీ ఉంది అండ్ నాకు పర్సనల్గా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక ఫిల్మ్ చేయడం జరిగింది అండ్ అది సుందరకాండ అవ్వడం చాలా చాలా హ్యాపీ అండ్ ఒక మంచి ఎంటర్టైనర్ డెఫినెట్గా ఆడియన్స్కి వచ్చి థియేటర్కి వచ్చి చూసినప్పుడు హ్యాపీగా నవ్వుతూ బయటికి వెళ్తారు సో ఇట్స్ అ ఫ్యామిలీ ఎంటర్టైనర్ రాంగ్ కామ్ లవ్ అండ్ ఫన్ చాలా ఉంటుంది సో డెఫినెట్గా మీరు అందరూ వెళ్ళి థియేటర్లో సుందరకాండ సినిమా చూడాలి ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ మై ప్రొడ్యూసర్ సంతోష్ గారు ఒక మంచి సినిమా క్వాలిటీతో తీశారు ట్వంటీ సెవెన్ రిలీజ్ చేస్తున్నారు ఐ విషమ్ ఆల్ ద వెరీ బెస్ట్ ఆల్సో అండ్ మై డైరెక్టర్ వెంకటేష్ గారు ఫస్ట్ టైం డైరెక్టర్ కానీ చాలా బాగా తీశారు ఐ థింక్ డైలాగ్స్ కానీ హిస్ రైటింగ్ స్క్రీన్ ప్లే చాలా బాగుంటుంది ఇంట్రెస్టింగ్గా తీశారు చాలా కొత్త పాయింట్స్ డెఫినెట్గా ఆడియన్స్కి ఒక ఒక వెరైటీ అనే ఫిలింగా ఉంటుంది సుందరాకాండ వినాయక చవితి రోజు ఆగస్ట్ ఇరవై ఏడున రిలీజ్ అవ్వబోతుంది ఇది ఒక న్యూ ఏజ్ లవ్ స్టోరీ హ్యాపీగా అందరూ ఫ్యామిలీస్తో పాటు పండగ రోజు చూసి ఎంజాయ్ ఎంజాయ్ చేస్తారు డెఫినెట్గా మీరు అందరూ ట్రైలర్ చూస్తుంటారు సో డెఫినెట్గా ఎంటర్టైనింగ్ ఉంటుంది సో నేను ఎప్పుడూ కొత్త రకమైన చిత్రాలు చేశాను బట్ ఫ్యామిలీ సినిమా లవ్ స్టోరీస్ చాలా తక్కువే చేశాను సోలో మజ్లోక్ సావిత్రి లేకపోతే జోచితనం చేశాను మళ్ళీ ఇప్పుడు సుందరాఖండ్ ప్రాపర్ హ్యాపీగా అందరూ వెళ్ళి సరదాగా థియేటర్లో కూర్చొని ఎంజాయ్ చేసే ఒక ఫన్ అండ్ లవ్ ఎంటర్టైనింగ్ ఫిలం అండి సో వర్కింగ్ ఈ స్క్రిప్ మీద ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వర్క్ చేసిన తర్వాత లాస్ట్ ఇయర్ షూటింగ్ స్టార్ట్ చేసాం ఇంకా యాక్చువల్గా లాస్ట్ ఇయర్ వినాయక్ చవితి వేశాం ఫస్ట్ డేట్ బట్ ఎలక్షన్స్ చిన్న చిన్న డిలేస్ వల్ల ఇయర్ డిసెంబర్లో లాస్ట్ ఇయర్ డిసెంబర్లో షూటింగ్ కంప్లీట్ చేసాం అండ్ దాని తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ మధ్యలో పైర్వాం అనే సినిమా ఉండడం వల్ల ఇంకొంచెం డిలే అయింది సో బట్ అన్నీ వర్క్స్ అన్నీ అయిపోయాయి సో వెరీ హ్యాపీ మేము అందరం అవుట్పుట్తో సో డెఫినెట్గా ఈ సినిమా మీరు అందరూ థియేటర్లో ప్రేక్షకులు చూడాలి చూసి డెఫినెట్గా ఒక మంచి ఫ్యామిలీతో పాటు వెళ్ళి చూడదగ్గ ఒక ఎంటర్టైనింగ్ తనం సో మీరందరూ ఈ సినిమాని చూసి ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ థ్యాంక్ యూ అగైన్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి